నమస్కారం. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని ప్రతి నామం అదొక మహామంత్రం. అనంతమైన శక్తికి, కరుణకు నిలయమైన ఆ 1000 నామాలలో ఆ 62వ నామంగా వెలుగొందుతున్న ఒక అద్భుతమైన చైతన్య స్వరూపం గురించి ఈరోజు మనం అత్యంత శ్రద్ధతో, భక్తితో తెలుసుకోబోతున్నాం. ఆ తల్లినామమే కామాక్షి. ఇది కేవలం ఒక పేరు కాదు, జ్ఞానాన్ని, ఐశ్వర్యాన్ని, కోరిన కోరికలను తీర్చే కారుణ్యాన్ని తన చూపులతోనే ప్రసాదించే జగన్మాత స్వరూపం. ఈ నామం వెనుక ఉన్న గాథలు, దాని గూఢమైన అంతరార్థాలు, ఇంకా ఈ నామాన్ని స్మరిస్తే కలిగే అద్భుతమైన ఫలాలేమిటో ఈరోజు కూలంకషంగా చర్చిద్దాం. ముందుగా ఈ పేరులోనే ఉన్న మాధుర్యాన్ని, ఆ శక్తిని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. కామాక్షి అనే పదాన్ని విడమర్చితేనే ఒక అద్భుతమైన అర్థం స్ఫురిస్తుంది. కా అక్షరం వాగ్దేవి అంటే సరస్వతీదేవిని సూచిస్తుంది. మా అక్షరం శ్రీ మహాలక్ష్మిని సూచిస్తుంది. ఇక అక్షి అంటే నేత్రాలు, కళ్ళు. అంటే జ్ఞానానికి అధిదేవతైన సరస్వతిని, ఐశ్వర్యప్రదాయినైన లక్ష్మీదేవిని తన రెండు కళ్ళుగా కలిగిన తల్లి. ఇదే కదా ప్రాథమికార్థం.
లోకంలో మనిషికి కావలసినవి ముఖ్యంగా రెండే రెండు. ఒకటి జ్ఞానం, రెండు ఐశ్వర్యం. ఈ రెండింటినీ తన కనుసైగతో ప్రసాదించే తల్లి ఆమె. అయితే ఇక్కడే మరో లోతైన అర్థం కూడా ఉంది. కామ అంటే కోరిక.
ఓ, కోరిక.
అవును. భక్తుల కోరికలను, వారి ధర్మబద్ధమైన కామితాలను తన కరుణావీక్షణాలతో, అంటే కేవలం తన చూపులతో నెరవేర్చే తల్లి కాబట్టి ఆమె కామాక్షి. ఆమె అనుగ్రహం పొందడానికి పెద్ద పెద్ద యజ్ఞయాగాదులు చేయనక్కర్లేదు. మనస్సులో భక్తితో తలుచుకుని ఆ తల్లివైపు చూస్తే చాలు.
అంటే ఆ తల్లి చూపుబడితే చాలు మన జీవితాలు
మారిపోతాయన్నమాట. ఈ భావన చాలా శక్తివంతమైనది.
చాలా శక్తివంతమైనది. శాస్త్రాలు ఇంకా ఏవైనా లోతైన వ్యాఖ్యానాలు చెబుతున్నాయా?
ఓ, చాలా ఉన్నాయి. సౌందర్యలహరి వంటి గొప్ప గ్రంథాలు దీనికి అద్భుతమైన వ్యాఖ్యానాలిచ్చాయి. ఒక భావన ప్రకారం సూర్యచంద్రులే ఆ తల్లికి రెండు నేత్రాలు.
సూర్యచంద్రులు
కంటితో మనకు శాంతిని, కరుణను ప్రసాదిస్తుంది.
ఆహా.
ఇంకో అద్భుతమైన వ్యాఖ్యానం ఏమిటంటే, పరమేశ్వరుడే అంటే కామేశ్వరుడే ఆమెకు నేత్రాలుగా ఉన్నాడని.
అంటే శివుడే ఆమె దృష్టిగా ఉన్నాడని. ఈ భావన చాలా లోతైనది. దీని అర్థం మనం ఆ తల్లిని దర్శించుకుంటే పరోక్షంగా శివుని దృష్టితోనే ప్రపంచాన్ని చూసే ప్రయత్నం చేస్తున్నామంటారా?
ఖచ్చితంగా. ఆమె దృష్టి శివమయం. ఆమె ద్వారానే మనం శివుణ్ణి చూడగలం. అంతేకాదు, దీనికి ఒక అత్యున్నతమైన తాత్వికమైన అర్థం కూడా ఉంది.
అదేమిటండి?
సమస్త జీవరాశుల కోరికలే ఆ తల్లి కళ్ళుగా ఉన్నాయని, వారి పూర్వజన్మ కర్మననుసరించి వారి మనోవృత్తులను ఆ తల్లి నెరవేరుస్తుందని ఒక గొప్ప భావన.
అద్భుతం. మన కోరికలే ఆమె చూపులు.
ఇంతటి శక్తివంతమైన తల్లి కొలువయ్యున్న క్షేత్రం కూడా అంతే విశిష్టమైనది. మోక్షాన్ని ప్రసాదించే సప్తపురాలలో ఒకటిగా కీర్తించబడిన కాంచీపురం. భారతదేశంలోని అత్యంత పవిత్రమైన శక్తిపీఠాలలో ఇది ప్రధానమైనది కదా.
అవునండి, పురాణాల ప్రకారం ఇక్కడ సతీదేవి నాభిభాగం పడిందని, అందుకే దీనిని నాభిపీఠం లేదా ఒడియాణపీఠమని పిలుస్తారని ప్రతీతి.
ఆహా!
ఆ క్షేత్రానికి అమ్మవారి ఆవిర్భావానికి సంబంధించి ఒక అద్భుతమైన గాథ ఉంది. ఒకసారి పార్వతీదేవి కైలాసంలో లీలా వినోదంగా, అంటే ఒక సరదా ఆటగా పరమశివుని కళ్ళు మూస్తుంది.
అలాగా?
సృష్టికి వెలుగునిచ్చే సూర్యచంద్రులు శివుని నేత్రాలు కదా. ఆమె అలా చేయగానే సకల లోకాలు అంధకారంలో మునిగిపోతాయి.
ఓహ్!
తన చిన్న పొరపాటు వల్ల లోకాలకు ఎంత కష్టం కలిగిందో గ్రహించిన అమ్మవారు ఆ పాపపరిహారార్థం భూలోకానికి వచ్చి కాంచీపురంలో కంపానది ఒడ్డున ఒక మామిడి చెట్టు కింద ఇసుకతో శివలింగాన్ని చేసి ఘోరమైన తపస్సు చేయడం మొదలుపెట్టింది.
ఆ సమయంలో శివుడు ఆమె భక్తిని పరీక్షించడానికి కంపానదికి వరదలు రప్పిస్తాడు కదా. ఆ ఘట్టం వింటుంటేనే ఒళ్ళు గగుర్పడుస్తోంది.
నిజం. నది ఉప్పొంగి తను ప్రాణప్రదంగా పూజిస్తున్న ఆ సైకతలింగం, అంటే ఇసుకలింగం, కొట్టుకుపోతోందేమోనని అమ్మవారు భయపడుతోంది. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఆ లింగాన్ని తన వక్షస్థలంతో గట్టిగా హత్తుకుంటోంది.
తనను తాను అర్పించుకోవడానికైనా సిద్ధపడుతోంది.
అవును, కాని లింగాన్ని వదలదు. ఆమె భక్తికి, ఆ అంకితభావానికి, ఆ ప్రేమకు కరిగిపోయిన శివుడు ఏకాంబ్రేశ్వరునిగా ప్రత్యక్షమై ఆమెను వివాహం చేసుకున్నాడు.
అందుకే కాంచీపురంలో శివునికి ఏకామ్రేశ్వరుడని పేరు.
సరిగ్గా. అమ్మవారి ఆలింగనపు గుర్తులు, ఆమె గాజుల గుర్తులు ఇప్పటికీ ఆ లింగంపై ఉన్నాయని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు.
ఆ లింగాన్ని అలా హత్తుకోవడం ఆమెలోని అంతులేని ప్రేమను, భక్తిని చూపిస్తోంది. కాని అమ్మవారిది కేవలం ప్రేమస్వరూపమే కాదు, అవసరమైనప్పుడు లోకాలను రక్షించే వీరస్వరూపం కూడా. పురాణాల ప్రకారం మొదట్లో కామాక్షిదేవి అత్యంత ఉగ్రరూపంలో ఉండేవారట.
ఒక్క నిమిషం. మొదట ఆమె ఉగ్రరూపంలో ఉన్నారని శంకరాచార్యులు శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించి ఆమెను శాంతింపచేశారని అంటారు. ఇది చాలా చోట్ల వింటాం. కాని దీని వెనుక ఉన్న తాత్వికత ఏమిటి? శక్తిని అదుపు చేయడానికి ఎందుకు అవసరం? చాలా మంచి ప్రశ్న అడిగారు. ఇది కేవలం ఒక కథ కాదు, గొప్ప యోగ తంత్ర రహస్యం. అమ్మవారు పరాశక్తి, అంటే మూలశక్తి. ఆ శక్తి అనంతమైనది, అపారమైనది. అది ప్రళయాగ్నిలాంటిది. సాధారణ మానవుల మనం ఆ శక్తిని ఆ రూపంలో తట్టుకోలేం.
నిజమే.
ఆ ఉగ్రత్వాన్ని శాంతింపజేయడానికి జగద్గురువులు ఆదిశంకరాచార్యుల వారు అమ్మవారి గర్భాలయంలో ఆమెకు ఎదురుగా శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. దానినే కామకోటిపీఠమని అంటారు.
ఓ, శ్రీచక్రం ఒక ట్రాన్స్ఫార్మర్ లాంటిదా?
ఖచ్చితంగా. ఆ యంత్రం ఒక దివ్యమైన ట్రాన్స్ఫార్మర్ లాంటిది. అది అమ్మవారిలోని అనంతమైన ఉగ్రశక్తిని తనలోకి ఆవాహన చేసుకుని మనకు కావలసినంత, మనం తట్టుకోగల శాంతమైన, కరుణామయమైన శక్తిని మాత్రమే బయటకు ప్రసరింపజేస్తుంది.
అంటే శంకరుల రాకతో అమ్మవారి అనంత శక్తి మనలాంటి సామాన్యులకు కూడా అందుబాటులోకి వచ్చిందన్నమాట.
ఖచ్చితంగా. ఆ శ్రీచక్ర ప్రతిష్ఠ జరిగినప్పటి నుండి దేవి తన ఉగ్రరూపాన్ని వీడి అత్యంత కరుణామయిగా, శాంత స్వరూపిణిగా మారి భక్తులను అనుగ్రహిస్తోంది.
అందుకే కాంచీపురంలో మూల విరాట్టు దర్శనంతో పాటు ఆ శ్రీచక్రానికి నమస్కరించడం కూడా అత్యంత ప్రధానం అంటారు.
అవును, అసలు పూజలన్నీ ఆ యంత్రానికే జరుగుతాయి.
ఇక అమ్మవారి స్వరూపం గురించి మాట్లాడుకుందాం. ఆలయంలో అమ్మవారి విగ్రహం పద్మాసన భంగిమలో, యోగముద్రలో నాలుగు చేతులతో దర్శనమిస్తుంది. ఆ చేతులలోని ఆయుధాలకు, చిహ్నాలకు ప్రత్యేక అర్థాలున్నాయని చెబుతారు. పాశము, అంకుశము, చెరకు విల్లు మరియు 5 పుష్పబాణాలుంటాయి కదా. పాశం, అంకుశం మన రాగద్వేషాలకు ప్రతీకలని అంటారు. అంటే మనల్ని బంధించేవి, మనల్ని బాధపెట్టేవి. కాని విల్లు, బాణాలు మనస్సు, ఇంద్రియాలకు సంకేతం అంటున్నారు. ఈ రెండింటికి మధ్య సంబంధమేమిటి?
మీరు సరిగ్గా పట్టుకున్నారు. ఆ సంబంధమే అసలు రహస్యం. ప్రతి చిహ్నం వెనుక ఒక గూఢమైన ఆధ్యాత్మిక సందేశముంది. పాశము అంటే ఒక తాడు. ఇది మనలో ఉండే రాగాన్ని, అంటే అనుబంధాన్ని, అటాచ్మెంటును సూచిస్తుంది.
నాది, నావాళ్లు అనే బంధం.
సరిగ్గా. అంకుశము ఏనుగును నియంత్రించడానికి వాడే ఆయుధం. ఇది మన అహంకారాన్ని, ద్వేషాన్ని సూచిస్తుంది. ఈ రెండింటితో తల్లి మన రాగద్వేషాలను తన ఆధీనంలోకి తీసుకుంటుంది.
ఇక చెరకు విల్లు, పుష్పబాణాలు, వీటి వెనుకున్న తత్వం మరింత ఆసక్తికరంగా ఉంటుంది.
చెరకు గడతో చేసిన విల్లు మనస్సును సూచిస్తుంది. మనస్సు మధురమైనది, కాని నియంత్రణ లేకపోతే సులభంగా వంగిపోతుంది, దారి తప్పుతుంది. ఇక 5 పుష్పబాణాలు పంచ తన్మాత్రలను సూచిస్తాయి. అంటే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధం.
మన పంచేంద్రియాలు ప్రపంచాన్ని గ్రహించడానికి ఉపయోగించే మూల పదార్థాలు అన్నమాట.
అవును, ఆ తల్లి ఈ 5 బాణాలతో మన ఇంద్రియ అనుభవాలనే నియంత్రిస్తుందని అర్థం.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే ఈ తల్లి మన కోరికలను తీర్చడమే కాదు, అసలు ఆ కోరికలు పుట్టడానికి కారణమైన మనస్సును, ఇంద్రియాలను ఎలా అదుపులో పెట్టుకోవాలో కూడా తన రూపంలోనే చూపిస్తోందన్నమాట. ఇది కేవలం ఒక విగ్రహం కాదు, ఒక సంపూర్ణ స్పిరిచువల్ టూల్ కిట్ లాంటిది.
ఇంతకంటే గొప్పగా చెప్పలేం. తన రూపాన్ని చూస్తేనే మన ఇంద్రియ నిగ్రహానికి, మనోనియంత్రణకు మార్గం తెలుస్తుందని ఆ తల్లి సందేశం. వీటన్నిటి అంతరార్థమేమిటంటే, తల్లి మన రాగద్వేషాలను తన పాశాంకుశాలతో నియంత్రించి పంచేంద్రియాల ద్వారా చలించే మన మనస్సును తన వైపు, అంటే భగవంతుని వైపు మళ్లిస్తుందని గొప్ప సంకేతం.
అద్భుతం.
మరి ఇంతటి మహాశక్తి స్వరూపిణీ నామాన్ని జపిస్తే భక్తులకు కలిగే ప్రయోజనాలేమిటి? ఓం కామాక్షై నమః అని శ్రద్ధతో భక్తితో స్మరిస్తే ఏ ఫలాలు కలుగుతాయో శాస్త్రాలు ఏం చెబుతున్నాయి?
శాస్త్రాలు కొన్ని ఫలితాలను చాలా స్పష్టంగా పేర్కొన్నాయి. అన్నిటికన్నా ముఖ్యమైనది సకల ఐశ్వర్య ప్రాప్తి. మనం ముందే చెప్పుకున్నట్టు కా అంటే సరస్వతి, మా అంటే లక్ష్మి. కాబట్టి ఈ నామజపం చేసేవారికి విద్య, జ్ఞానం మరియు ధనం, సంపద రెండూ సిద్ధిస్తాయి.
క్షమించండి, ఇక్కడ ఐశ్వర్యం అంటే కేవలం ధనమేనా, లేక జ్ఞాన సంపద, ఆరోగ్య సంపద వంటివి కూడానా? ఎందుకంటే పేరులోనే కా సరస్వతి ఉంది కదా.
చాలా మంచి ప్రశ్న. ఖచ్చితంగా. ఇక్కడ ఐశ్వర్యం అంటే కేవలం ధనం కాదు, అష్టలక్ష్ముల స్వరూపం. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, విద్యాలక్ష్మి ఇలా అన్ని రకాల సంపదలు కలుగుతాయి. జీవితంలో దారిద్ర్యం అనేది ఏ రూపంలోనూ ఉండదు. రెండవది కోరికల సాఫల్యం. మన మనస్సులోని ధర్మబద్ధమైన కోరికలు, అంటే మంచి ఉద్యోగం కావాలన్నా, వివాహం జరగాలన్నా, సంతానం కలగాలన్నా ఈ నామజపం వాటికి ఉన్న ఆటంకాలను తొలగిస్తుంది.
వ్యక్తిత్వంలో కూడా ఏమైనా మార్పు వస్తుందా? నామస్మరణ మనల్ని అంతర్గతంగా ఎలా ప్రభావితం చేస్తుంది?
తప్పకుండా. మూడవ ముఖ్యమైన ఫలం ఆకర్షణ శక్తి లేదా తేజస్సు. కామాక్షిదేవి అనుగ్రహం వల్ల సాధకుని ముఖంలో ఒక వర్చస్సు, ఒక దివ్యమైన కాంతి వస్తుంది. వారు ఎక్కడికి వెళ్ళినా 10 మందిలో వారి మాటకు విలువ, గౌరవం లభిస్తాయి. సమాజంలో వారి మాట చెల్లుబాటవుతుంది. ఇది అంతర్గత శక్తి నుండి వచ్చే ప్రకాశం.
ఇక కుటుంబ జీవితంపై దీని ప్రభావం ఎలా ఉంటుంది?
నాలుగవది దాంపత్య అనుకూలత. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగడానికి, వారి మధ్య అనవసరమైన గొడవలు, మనస్పర్ధలు తొలగిపోవడానికి కామాక్షి నామస్మరణ అద్భుతంగా పనిచేస్తుంది. కుటుంబంలో సుఖశాంతులు నెలకొంటాయి. మొత్తంగా చెప్పాలంటే ఈ ఒక్క నామజపం సాధకుడి ఇహపరమైన కోరికలు రెండింటినీ నెరవేరుస్తుంది.
కాబట్టి కామాక్షీదేవి అంటే కేవలం కాంచీపురంలో కొలువైన ఒక దేవతామూర్తి మాత్రమే కాదు, ఆమె జ్ఞానం, ఐశ్వర్యం, కరుణ, శక్తి, ప్రేమ వీటన్నిటి యొక్క సమ్మేళనం. శుక్రవారాలు, పౌర్ణమి, నవరాత్రులు వంటి పర్వదినాలలో అమ్మవారిని స్మరించుకోవడం, Lalitha Sahasranamam పఠించడం ఆ దేవి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందడానికి ఉత్తమ మార్గాలు. ఈ నామం యొక్క శక్తిని, ఈ చర్చ యొక్క సారాంశాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకోవడానికి ఈ క్షణమే మనసులోని అన్ని ఆలోచనలను పక్కనపెట్టి పూర్తి శరణాగతితో, భక్తితో ఒక్కసారి ఓం కామాక్షై నమః అని స్మరించుకుని చూడండి. ఆ తల్లి కరుణాకటాక్ష వీక్షణాలు మనందరిపై ప్రసరించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిద్దాం.
మనం ముగించే ముందు ఒక చిన్న ఆలోచనతో వదిలివెళ్తాను. జీవజాలము యొక్క కోరికలే ఆ తల్లికి నేత్రములు అని మనం ముందే చెప్పుకున్నాం. దీన్ని లోతుగా ఆలోచిస్తే ఒకవేళ మనలో పుట్టే ధర్మబద్ధమైన, ఉన్నతమైన, లోక కళ్యాణాన్ని ఆశించే ఆశయాలే ఆ జగన్మాత ఈ ప్రపంచాన్ని చూసే కళ్ళు అయితే, అప్పుడు మన ఆకాంక్షల పవిత్రత గురించి, మన సంకల్పాల శక్తి గురించి అది మనకు ఏమి చెబుతోంది?
ఓం శ్రీమాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః.